ఈ కార్యక్రమానికి విచ్చేసిన యూనిసెట్ సంస్థ నుంచి అవినాష్ త్రిపాఠి గారు ఏదైతే ఈ బ్యాగు డిజైన్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేసిండ్రో ఐఐటి కాన్పూర్ సహకారంతో వారికి గ్రామ సర్పంచ్ శ్రీమతి ఛాయా చందా గారు, ఎంపీటీసీ శ్రీకాంత్ గారు, ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డి గారు, ZP HS head master Suresh Kumar గారు, ఎంపీపీఎస్ హెడ్ మాస్టర్ సవేరా బేగం గారు, ఎస్ఎంసి చైర్మన్ రాము గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు సురేందర్ గారు, సంజీవ్ ఎంపీటీసీ గారు, సాయిరెడ్డి గారు, చిన్నారెడ్డి గారు, మారంపల్లి గంగాధర్ గారు, వీరేశం బుసాపూర్ శంకర్ గారు, కార్పొరేటర్ సుక్క మధు గారు, డొంకేశ్వర్ గ్రామ అన్నదమ్ములు, సోదర సోదరిమణులందరికీ ఈ పాఠశాల యొక్క వివిధ పాఠశాలల పిల్లలందరూ వచ్చిండ్రు. ఈ పాఠశాలల ఉపాధ్యాయులందరికీ, మీడియా మిత్రులకి మరియు ఈ కార్యక్రమంలో చాలా బుద్ధిమంతులు లెక్క కూర్చున్న చిన్నారులందరికీ నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం కోసం నేను ఒక సంవత్సరం క్రితం కేంద్ర పెట్రోలియం శాఖ మాత్యులు హర్దీప్ సింగ్ పురి గారి తర్వాత అవినాష్ గారు, ఆయన యూనిసెట్ సంస్థ, ఐఐటి కాన్పూర్ వాళ్ళ సహయోగంతో ఇంత పిల్లలకి ఇబ్బంది లేకుండా, దీని బరువు కూడా చాలా అల్కా ఉంటుంది, ఎక్కువ బరువు లేదు, ఇబ్బంది లేకుండా పిల్లలు స్కూల్కి తీసుకుపోవడమే కాకుండా స్కూల్లో కూడా ఫ్రీ టైంలో పరీక్షలు వస్తున్నాయి. ఇంత మంచి ప్రాంగణం ఉన్నది మీ క్యాంపస్. ఈ స్కూల్లో ఎక్కడైనా కూర్చొని దీన్నే school bag cum study desk, ఇది ఎంత మంచిగా డిజైన్ చేసిందంటే మళ్ళీ అల్కటి మెటీరియల్ కానీ గట్టిగా ఉంటుంది. చిన్నపిల్లలు దీని మీద కూర్చున్నా ఏం కాదు, ఆయన కూర్చునేరు పుస్తకాలు పెట్టుకోండి.
సో ఇగో ఇది బ్యాగు, ఇది మనకి టేబుల్. మంచిగా మీరు ఎక్కడన్నా కూర్చొని దీని మీద పుస్తకాలు పెట్టుకొని చదువుకోవచ్చు, రాసుకోవచ్చు. మళ్ళీ మీరు చదువు అయిపోయినాక మడత పెడితే మొత్తం బ్యాగ్ అయిపోతుంది. సో ఇంత మంచిగా ఇన్నోవేటివ్ బ్యాగు తయారు చేసిన అవినాష్ త్రిపాఠి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన పెట్రోలియం మంత్రి శ్రీ హర్దీప్ సింగ్ పురి గారికి కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానమంత్రి గారు చేపట్టిన నిపుణ్ భారత్ కార్యక్రమం 2020లో మొదలైంది. అందులో భాగంగా మనము ఈ 30,000 బ్యాగులు మన పార్లమెంట్ నియోజకవర్గ పిల్లలందరికీ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా చిన్నారులకి ఇవి మనము గవర్నమెంట్ స్కూల్స్లలో మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. Thank you. పిల్లలందరూ కూడా మంచిగా ఈ కార్యక్రమం అయిపోయినాక ఈ బ్యాగులు తీసుకొని మంచిగా చదువుకొని మార్కులు మంచిగా తెచ్చుకుంటారా? చలో ఇప్పుడు బ్యాగులు పంచుకుందామా? లైన్లో రావాలి, మీద మీద పడవద్దు. భారత్ మాతాకి. పెట్రోలియం శాఖ మంత్రులు హర్దీప్ సింగ్ పూరి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పూరి గారు 2019 ఎన్నికలలో కూడా ప్రచారం కోసము ఆర్మూర్కి రావడం జరిగింది, నాకు గుర్తుంది. ఆయనని పోయి నేను మన పార్లమెంట్కి ప్రత్యేకంగా చిన్నపిల్లల కోసము సిఎస్ఆర్ ఫండ్ వాడుకుంటాను సార్, మీ మినిస్ట్రీలో పెట్రోలియం కంపెనీస్ ఏదైనా చెప్పండి అన్నప్పుడు ఆయన తక్షణమే oil and natural gas commission ద్వారా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దాన్ని ఉపయోగించుకొని అవినాష్ త్రిపాఠి గారిని ఐఐటి కాన్పూర్ ద్వారా బ్రహ్మాండమైన డిజైన్, ఆ బ్యాగ్ ఏ రకంగా ఉందో కూడా మీరు చూసిండ్రు. అది school bag cum study desk. అది మళ్ళీ చాలా లైట్ వెయిట్ మెటీరియల్తో తయారు చేయడం జరిగింది. స్ట్రెంగ్త్ ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది.
పిల్లలు మోసుకపోవడానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ వాళ్ళు ఎక్కడైనా ఇంట్లోనే కాకుండా వాకిట్లో కానీ స్కూల్ ప్రాంగణంలో ఎక్కడైనా కూర్చొని చదువుకోవడానికి డెస్క్, దానికి ఆనుకునే బ్యాగు, ఇది కూడా మంచి ఇన్నోవేటివ్ డిజైన్ ద్వారా ఐఐటి కాన్పూర్ నుంచి చేసుకొని త్రిపాఠి గారి యూనిసెట్ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవాళ 30,000 పిల్లలకి మన పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పేద పిల్లలకి, ప్రైమరీ పిల్లలకి ఇది అందజేయడం జరుగుతుంది.